నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం చిలకలపూడి గోడౌన్స్ దగ్గర గల అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు జనవరి మాసం మొదటి మంగళవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అలంకరణలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు తెచ్చిన వనమాల అప్పాలమాలతో స్వామివారి ప్రత్యేకంగా అలంకరించారు. భక్తబృందం హనుమాన్ చాలీసా పఠించారు. మధ్యాహ్నం వెంట్రప్రగడ షణ్ముఖ ప్రసాద్ ఆధ్వర్యంలో భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వందలాది మంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి అన్న సమారాధనలో పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గురువారం నుంచి హిందూ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులకు నిర్వహించే వివిధ పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని వీర్నాల ఫౌండేషన్ ప్రతినిధి వీర్నాల పావని పిలుపునిచ్చారు. మంగళవారం హిందూ కళాశాలలో జరిగిన విలేకరుల సమావేశంలో పావని మాట్లాడుతూ, 8వ తేదీ విద్యార్థులకు గణిత ఒలింపియాడ్, వ్యాసరచన, క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. 9న చదరంగం, డిబేట్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. కాగా 8, 9, 10 తేదీల్లో గ్రామీణ క్రీడ అయిన కబడ్డీ పోటీలు హిందూ కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్నామన్నారు.
మేము వీర్నాల ఫౌండేషన్ ప్రతినిధులుగా మీ ముందు మాట్లాడుతూ ఉన్నాము. సంక్రాంతిని పురస్కరించుకుని వీర్నాల ఫౌండేషన్ Sankranti STEM and sports 2025 ఈ కార్యక్రమంలో భాగంగా కొన్ని పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది.
ఈ పోటీల్లో విజేతలకు పెద్ద ఎత్తున బహుమతులు అందజేస్తామన్నారు. కబడ్డీ సీనియర్కు ప్రథమ బహుమతిగా 50,000, ద్వితీయ బహుమతి 30,000, తృతీయ బహుమతి 20,000, కబడ్డీ జూనియర్స్ ప్రథమ బహుమతి 25,000, ద్వితీయ బహుమతి 15,000, తృతీయ బహుమతి 10,000 ఇస్తున్నామన్నారు.
ఇవన్నీ కూడా శ్రీ వీర్నాల బాలాజీ గారి ఆధ్వర్యంలో జరగనున్నాయి. ఈయన మన మచిలీపట్నం వాస్తవ్యులే. అయితే ఈ పోటీలో భాగంగా క్విజ్, మ్యాథ్ ఒలింపియాడ్, చెస్, అలాగే ఇక్కడ వచ్చేసి ఎస్ఏ రైటింగ్ అండ్ డిబేట్ ఈ కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది.
కాగా విద్యార్థులు నిర్వహించే ఇతర పోటీల్లో ప్రథమ బహుమతి 10,000, ద్వితీయ బహుమతి 5,000, తృతీయ బహుమతి 2,500 ఇస్తున్నామన్నారు.
వీటన్నిటికీ కూడా బహుమానం వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ 10,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 5,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 2,500 రూపాయలు బహుమానంగా ఇవ్వనున్నారు.
ఈ కార్యక్రమంలో సునీత, జయశ్రీ, సురభి, మానసలు పాల్గొన్నారు.
ఇవే కాకుండా క్రీడల్లో వచ్చేసి కబడ్డీ మెన్ అండ్ ఉమెన్ రెండింటిలోనూ, అలాగే జూనియర్ సీనియర్ రెండు విభాగాల్లో కూడా పోటీలు నిర్వహించనున్నారు.
కాగా ఈ పోటీలకు అతిథిగా హాజరు కావాలని జిల్లా ఎస్పీ are గంగాధరరావును వీర్నాల ఫౌండేషన్ వీర్నాల బాలాజీ ఆహ్వానించారు.
వీటిల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000 రూపీస్, ఇది సీనియర్స్ కేటగిరీలో. అలాగే సెకండ్ ప్రైజ్ 25,000, అలాగే థర్డ్ ప్రైజ్ 15,000 ఇవ్వనున్నారు.
12వ తేదీ నిర్వహించే త్రీకిరణ్కు హాజరు కావాలని ఎస్పీని, కలెక్టర్ బాలాజీని, మంత్రి కొల్లు రవీంద్రను ఆహ్వానించినట్టు బాలాజీ తెలిపారు.
జూనియర్ కేటగిరీలో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ 25,000 ఇవ్వనున్నారు. ఇవే కాకుండా జనవరి 12వ తారీఖున మన కృష్ణాజిల్లా మచిలీపట్నంలో జెడ్పీ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు 3K run అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ప్రముఖులుగా హాజరు కావాల్సిందిగా మంత్రి గారైన శ్రీ కొల్లు రవీంద్ర గారిని, కలెక్టర్ గారైన శ్రీ డికే బాలాజీ గారిని, పెడన నియోజకవర్గంలో అయిన ఎమ్మెల్యే గారైన శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారిని, అలాగే ఎస్పీ గారైన శ్రీ గంగాధర్ గారిని ఈ కార్యక్రమాలు అన్నిటిలో కూడా ప్రముఖులు.
మచిలీపట్నం పోలీసు పరేడ్ గ్రౌండ్లో దేహదారుఢ్య పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని జిల్లా ఎస్పీ are Gangadhara Rao అన్నారు.
మంగళవారం పోలీసు పరేడ్ గ్రౌండ్లో 7వ రోజుగా నిర్వహించిన దేహదారుఢ్య పరీక్షలను ఎస్పీ పరిశీలించారు. అభ్యర్థులకు చక్రకేళి, అరటిపండ్లు, గ్లూకోజ్, ORS, health డ్రింక్లు ఏర్పాటు చేశామన్నారు. అధిక ఒత్తిడి వల్ల, డీహైడ్రేషన్ వల్ల కళ్లు తిరిగి పడిపోవడం జరుగుతుందని, ఇలా ఎవరూ డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉండేందుకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. ప్రాథమిక రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థుల్లో 600 మందికి గాను మంగళవారం 284 మంది అభ్యర్థులు బయోమెట్రిక్ వేయించుకున్నారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టుల్లో భాగంగా 1600, 100 మీటర్ల పరుగు, లాంగ్ జంప్ పరీక్షలకు హాజరయ్యారు. 284 మంది అభ్యర్థుల్లో మంగళవారం 184 మంది మెయిన్స్కు అర్హత సాధించగా 100 మంది డిస్క్వాలిఫై అయ్యారు. 68వ స్కూల్ గేమ్స్ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో విశాఖపట్నం బాలికల జట్టు ప్రథమ స్థానంలో నిలిచారు. మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాల క్రీడా ప్రాంగణంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి క్రికెట్ బాలికల పోటీల్లో విజేతలకు మంగళవారం రాత్రి బహుమతులు అందజేశారు. విజేతలకు టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము, మంత్రి కొల్లు రవీంద్ర తనయుడు కొల్లు పునీత్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ షీల్డులు, బహుమతులు అందజేశారు. ఈ పోటీల్లో ప్రథమ స్థానంలో విశాఖపట్నం, ద్వితీయ స్థానంలో కృష్ణాజిల్లా, తృతీయ స్థానంలో పశ్చిమగోదావరి జట్లు నిలిచాయి. ఈ సందర్భంగా జరిగిన బహుమతి ప్రధానోత్సవ సభలో కొల్లు పునీత్ మాట్లాడుతూ మచిలీపట్నంను క్రీడాహబ్గా రూపొందించేందుకు మంత్రి కొల్లు రవీంద్ర ప్రణాళిక రూపొందించారన్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పాలనలో స్టేడియం నిర్మించేందుకు శంకుస్థాపనలు జరిగాయని, 5 ఏళ్ల పాలనలో వైసీపీ నాయకులు స్టేడియం నిర్మాణం కొనసాగించలేదన్నారు. టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము మాట్లాడుతూ పద్మశ్రీ సికే నాయుడు వంటి ప్రముఖ క్రికెటర్లు బందరులో పుట్టినవారేనన్నారు. సికే నాయుడును స్ఫూర్తిగా తీసుకుని మచిలీపట్నం క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో రాణించాలన్నారు. మానసిక రుగ్మతలకు లోనై మనశ్శాంతికి దూరమైన వారిని అత్రిదత్త రాగసాగర కార్యక్రమం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుస్తున్నట్టు మైసూరు గణపతి సచ్చిదానంద స్వామీజీ పేర్కొన్నారు. మంగళవారం బుట్టాయిపేట దత్తాశ్రమంలో స్వామీజీ తన మృదు మధురమైన భక్తి గీతాలతో ప్రేక్షకులను ఆనందడోలికలలో ఊగించారు. ఈ సందర్భంగా స్వామీజీ అనుగ్రహ భాషణం చేశారు. మచిలీపట్నం నగరం గొప్ప ఆధ్యాత్మిక కేంద్రమన్నారు. 3.5 దశాబ్దాలుగా మచిలీపట్నంతో తనకు అనుబంధం ఉందన్నారు. ఇక్కడ పవిత్ర దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు భక్తులను ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తున్నాయన్నారు. బుట్టాయిపేటలోని దత్తాశ్రమంతో పాటు మంగినపూడి బీచ్లోని దత్తరామేశ్వరంలో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని గొప్ప అనుభూతిని పొందుతున్నారన్నారు.
మచిలీపట్నంకు రానున్న కాలంలో ఉజ్వల భవిష్యత్తు ఉందని, సామాజికంగా, ఆర్థికంగా మచిలీపట్నం నగరం ఉన్నత స్థితికి చేరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మైసూరు దత్త ఉత్తర పీఠాధిపతి విజయానంద తీర్థస్వామి, దత్తాశ్రమం నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు సందర్శించారు. గూడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్సిసి ఏ సర్టిఫికెట్ కోసం మంగళవారం ప్రాక్టికల్ పరీక్షను పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహించారు. హవాల్దార్ నజార్ హుస్సేన్, హవాల్దార్ జితేంద్ర వాడ్ మరే compass, field craft, battle craft, 0.22 rifle, drill test తదితర వాటిపై ప్రాక్టికల్ పరీక్ష నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు పుష్పలత, వ్యాయామ ఉపాధ్యాయులు అరుణ, సిహెచ్ రాజేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. గూడూరు మండలంలో విద్యుత్ వినియోగదారుల గృహాలు, వాణిజ్య సముదాయాలు, ఆక్వా సర్వీసులపై విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. Machilipatnam vigilance EE CH Vasu, operation EE G Govindarao ఆధ్వర్యంలో 34 బృందాలుగా ఏర్పడి 2214 గృహ సర్వీసులు, 153 వాణిజ్య సర్వీసులు, 13 ఇతర సర్వీసులను తనిఖీ చేశారు. 224 సర్వీసులకు అదనపు లోడు వాడుతున్నట్లు గుర్తించి 7,83,900 జరిమానా విధించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఈఈ వాసు మాట్లాడుతూ, విద్యుత్ చౌర్యం సామాజిక నేరమని, విద్యుత్ చౌర్యం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ తనిఖీలలో విజిలెన్స్ అధికారులు మచిలీపట్నం, పెడన, పామర్రు సబ్ డివిజన్లకు చెందిన డీఈలు, ఏఈలు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు మంగళవారం పెడన పట్టణంలోని ఎంఈఓ కార్యాలయం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు తమకు 10,000 జీతం ఇవ్వాలని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, విద్యార్థి మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. నిరసన ప్రదర్శన అనంతరం వారు 7 డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఎంఈఓ కార్యాలయంలో అందజేశారు. ఈ నిరసన ఆందోళనలో ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కబ్జా హేమసుందరరావు, మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ లీడర్లు రాజారత్నం, రాజకుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.